బీసీల కుల గణన వెంటనే చేపట్టాలి. బీసీ సమన్వయ కమిటీ డిమాండ్. నెల్లూరు రాష్ట్రంలోని బీసీల అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా కుల గణన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఏపీ బీసీ సమన్వయ కమిటీ తెలిపింది. నెల్లూరు నగరంలోని స్థానిక ముత్తుకూరు రోడ్డు ప్రాంతంలో ఉన్న రాధే గెస్ట్ ఇన్లో గురువారం ఏపీ బీసీ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర చైర్మన్ పూర్ణచంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ నెల్లూరు జిల్లాలో బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా మరియు కో కన్వీనర్గా, కన్వీనర్గా ఇక్కడ బాధ్యతలుగా తీసుకున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం బీసీ కుల గణన జరిపి బీసీలకు వారి వారి దామాషాన రాజ్యాధికారంలో కానివ్వండి, ఇతరత్ర ఉన్న వాటిలలో భాగస్వామ్యాన్ని కల్పించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోయేదానికి నెల్లూరు నుంచి నేను చైర్మన్ గాను, బుధవరపు బాలాజీ కన్వీనర్ గాను మరియు కో కన్వీనర్గా మన్నం రాము మరియు ఇతరుల అన్ని కుల సంఘాల నుంచి కూడా అందరం ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం బీసీ కులగణన జరిగేంత వరకు ఈ యొక్క సమన్వయ కమిటీ పోరాడి ఈ బీసీ కులగణనని ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ, ప్రభుత్వం ఆల్రెడీ ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్నికలకు ముందుగానే వాగ్దానం ఇచ్చింది, బీసీ కులగణన జరిపి తీరుతామని చెప్పారు. ఇప్పటికి వచ్చి 6 నెలలైంది. ఇంకా తదుపరి కాలంలో అతి త్వరలో ఈ కమిటీని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వాటిని వేస్తుందా, వేయకపోతే మేము తగు కార్యాచరణ తీసుకొని దీనికి బీసీ యొక్క కులగణన జరిపి బీసీలకు సముచిత న్యాయం కల్పించే విధంగా మేమందరం పోరాటం చేస్తామని చెప్పి ఈ యొక్క వేదిక నుంచి తెలుపుకుంటున్నాం. Thank you.
BC సమన్వయ కమిటీ జిల్లా బాధ్యతలు కన్వీనర్గా నాకు, చైర్మన్ అన్న కిషోర్ అన్నకి ఇచ్చారు. తప్పకుండా ఈ బాధ్యతల్ని ఒక కిరీటంలాగా కాకుండా ఒక పనిలాగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 923 గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఉండే బీసీ సోదరులు ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాల ద్వారా వాళ్ళకి ఈ యొక్క అంశాన్ని తెలియజేసి వాళ్ళలో స్ఫూర్తిని నింపి ఒక మిలిటెంట్ ఉద్యమంలాగా చేస్తే తప్ప రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించు. 2000 నుంచి చూడండి, మా జనరేషన్కి ఒక కాపు ఉద్యమం తీసుకోండి, ఒక జల్లికట్టు ఉద్యమం తీసుకోండి, ఒక తెలంగాణ ఉద్యమం తీసుకోండి, ప్రభుత్వాన్ని గడగడలాడిచి కదిలిచ్చింది. కేవలం నాలుగు గోడల మధ్యన మనం తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రోజుతోనే అది ఆగిపోతుంది. రోడ్ల మీదకి రావాలా, మనం ఉద్యమాలు చేయాలా, పోరాటాలు చేయాలా, కలెక్టర్ కార్యాలయం ముట్టడించాలా, మంత్రి కార్యాలయం ముట్టడించాలా. ఆ రోజే రాష్ట్ర శాసనసభలో మన ఒక అంశం చర్చకి రావాలి.
బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాం స్థానిక సంస్థల్లో దేనికంటే నాలుక గీసుకొని పక్కన పారేయటమే తప్ప, మనిషి తలరాతలు మార్చే చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించిన రోజే మా బీసీల జీవితాలు మారుతాయి. ఆ విధంగా ప్రభుత్వాలు ఆలోచించాలంటే ముందు బీసీ జనగణన జరగాలి. బీసీలు ఎంతమందో తేలితే వాళ్ళ దామాషాపరం వాళ్ళకి రావాల్సిన వాటా వస్తుంది. దానికోసం జిల్లాలో ఉండే మా బీసీ సోదరులందరినీ కలుపుకొని భారీ ఎత్తున ఉద్యమాలు చేసి ఈ యొక్క అంశాన్ని మా బీసీ కుటుంబాలకు చేరే వరకు మేము ప్రయాణం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ఈ బాధ్యతలు ఇచ్చిన రాష్ట్ర చైర్మన్కి, రాష్ట్ర కన్వీనర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు. అలాగే మా జిల్లాలో జానకి ప్రసాద్ అన్న, భాస్కరరావు అన్న, పెద్దలందరికీ కూడా మా వాళ్ళందరికీ మా శుభాకాంక్షలు. మమ్మల్ని దీవించినందుకు త్వరలో వాళ్ళు మా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.